Hi friends, welcome back to house of MK. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి minappa sunnundalu. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. చూడటానికే కాదు తినటానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇదే ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. టేస్ట్ మాత్రమే కాదండి, ఇవి చాలా చాలా హెల్దీ కూడా. ఈ సున్నుండలు చేయడానికి నేనైతే కేజీ మినపగుళ్ళు తీసుకున్నానండి. నేను చూపించిన గ్లాస్తో అయితే నాకు 4 గ్లాసెస్ వరకు వచ్చాయి. అన్నీ ఒకేసారి వేగించుకోలేం కాబట్టి నేనైతే ఒక 2 గ్లాసుల వరకు వేసుకొని ఫస్ట్ అయితే వేగించుకుంటున్నాను. మినపగుళ్ళు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకోవాలి. ఇవి అన్ని వైపులా కలుపుకుంటూ గోధుమ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనము ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా వస్తాయి. ఇవి మనకి వేగుతున్నప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలాగే మిగిలిన మినపగుళ్ళను కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పైన చూపించిన విధంగా గోధుమ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని చల్లార్చుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తరువాత మనం మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. నేను 1 కేజీ వరకు తీసుకున్నాను కాబట్టి సగం మినపగుళ్ళు ముందు వేసుకొని పౌడర్ చేసుకున్నాను. మనం మరీ మెత్తగా పౌడర్లా చేయకూడదండి, అలాగని బరకగా కూడా చేయకూడదు. ఇలా ఫైన్ పౌడర్లా చేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఇలా మిగిలిన మినపగుళ్ళు కూడా వేసుకొని పౌడర్ తయారు చేసుకోవాలన్నమాట. ఇదంతా ఒక బౌల్లోకి వేసేసుకొని ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాసు షుగర్ వేసుకోవాలండి. అలా నేను 4 గ్లాసులు మినపప్పుకి 4 గ్లాసులు షుగర్ అయితే వేసుకున్నాను. ఈ షుగర్ అంతా పౌడర్ చేసుకొని ఆ బౌల్లో వేసేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకోవాలండి. అలాగే కొంచెం షుగర్ తీసుకొని ఒక 10-12 యాలకులు వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలండి. ఇది కూడా అందులో వేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో హాఫ్ కేజీ వరకు నెయ్యి అయితే వేసుకొని కరిగించుకోవాలి. ఇదంతా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపపొడి, యాలకుల పౌడరు, షుగర్ పౌడర్ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. లేదంటే అక్కడక్కడ షుగర్ పౌడర్ అది ఉండిపోతుంది కాబట్టి మొత్తం మినపపిండికి అంతటికీ కూడా ఈ షుగర్ అంతా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని అందులో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం చల్లారిన తర్వాత అయితే వేసుకోండి, లేదంటే కాలుతుంది కదా మనం చేత్తో కలిపేటప్పుడు. అందుకు కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి.
ఇంకా చాలామంది ఇందులో కొంచెం బియ్యం కూడా వేస్తూ ఉంటారు, కానీ ఎటువంటి బియ్యం వేయాల్సిన అవసరం లేదండి. మనం ఓన్లీ మినప్పప్పుతోనే చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ పిండి అంతటినీ కలుపుకోవాలి. ఇవి కలుపుకునేటప్పుడు పెద్ద వెడల్పుగా ఉండే పళ్ళెం తీసుకుంటే చాలా మంచిది, మనకి ఈజీగా ఉంటుంది కలుపుకునేటప్పుడు. ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ పిండి అంతటినీ కలుపుకోవాలి. మనం చూసుకుంటూ కలుపుకోవాలండి, ఒక్కసారిగా వేసేసుకోకూడదు. మనకి షుగర్తో చేసుకునేటప్పుడు నెయ్యి అయితే కొంచెం తక్కువగానే పడుతుంది. బెల్లంతో సున్నుండలు చేసుకున్నప్పుడైతే మనకి నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది. కానీ హెల్తీ వేలో చేసుకోవాలనుకున్నప్పుడు పొట్టు మినపప్పు బెల్లంతో చేసుకోండి, చాలా మంచిది హెల్త్కి కూడా. కానీ షుగర్తో కూడా పర్వాలేదు, కానీ మరీ ఎక్కువగా కాకుండా కొంచెం తక్కువ యూజ్ చేసుకొని చేసుకోండి. వీటిలో ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. అలాగే షుగర్ ఉపయోగిస్తే ఉండలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే షుగర్ తేమనిస్తుంది కాబట్టి ఇవి మనకి షుగర్తో చేసినవి ఎక్కువ రోజులు ఉంటాయి. అలాగే మనకి వేగంగా శక్తిని ఇస్తాయి ఇవి తినేటప్పుడు. అలసటగా ఉన్నప్పుడు ఈ సున్నుండ షుగర్తో చేసింది తినడం వలన వెంటనే ఎనర్జీ వస్తుంది. ఇలా కొంచెం కొంచెం నెయ్యి కలుపుకుంటూ ఉండలన్నీ తయారు చేసుకోవాలండి. ఇలా నాకు కేజీకి దాదాపు ఒక 60-65 ఉండలు అయితే వచ్చాయి నాకు ఇప్పుడు నేను చేసుకునే సైజ్ అయితే. మినపప్పులో ఉన్న ప్రోటీన్స్తో పాటు నెయ్యి, కొవ్వు, యాలకుల్లో ఆరోగ్యకరమైన గుణాలు ఈ ఉండలను రుచికరంగా కొంత హెల్తీగా అయితే మార్చేస్తాయి. హెల్దీ వేలో చేసుకోవాలనుకున్నప్పుడు పొట్టు మినప్పప్పు అలాగే బెల్లం పొడి వేసుకొని చేసుకోండి, చాలా మంచిది హెల్త్కి కూడా. ఇది ఎదిగే పిల్లలకు చాలా మంచిది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.